బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. Tirumala Tirupati దేవస్థానం స్థానికులకు వైకుంఠ ద్వార దర్శనం టోకెన్ల విషయంలో కీలక ప్రకటన చేసింది. తిరుమల, తిరుపతి, రేణిగుంట, చంద్రగిరి ప్రాంతాల వారికి జనవరి 6, 7, 8 తేదీల్లో రోజుకు 5,000 చొప్పున స్థానిక కోట కింద టోకెన్లు జారీ చేయనున్నారు. దీనికోసం స్థానికులు డిసెంబర్ 25వ తేదీ ఉదయం 10 గంటల నుండి 27వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు ఈ డిప్ ద్వారా తమ పేర్లను నమోదు చేసుకోవచ్చు. ఈ డిప్ నమోదు TTD website, mobile app మరియు వాట్సాప్ ద్వారా 1+3 విధానంలో చేసుకోవచ్చు. టోకెన్ల జారీ డిసెంబర్ 29న ఉంటుంది. Tirumala Tirupati దేవస్థానం స్థానికులకు వైకుంఠ ద్వార దర్శనం టోకెన్ల విషయంలో కీలక ప్రకటన చేసింది. తిరుమల, తిరుపతి, రేణిగుంట, చంద్రగిరి ప్రాంతాల వారికి జనవరి 6, 7, 8 తేదీల్లో రోజుకు 5,000 చొప్పున స్థానిక కోట కింద టోకెన్లు జారీ చేయనున్నారు. దీనికోసం స్థానికులు డిసెంబర్ 25వ తేదీన ఉదయం 10 గంటల నుండి 27వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు ఈ డిప్ ద్వారా తమ పేర్లను నమోదు చేసుకోవచ్చు. ఈ డిప్ నమోదు TTD website, mobile app మరియు వాట్సాప్ ద్వారా 1+3 విధానంలో చేసుకోవచ్చు. టోకెన్ల జారీ డిసెంబర్ 29న ఉంటుంది. దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి రమణ అందిస్తారు. రమణ, చెప్పండి, ఏదైతే Tirumala Tirupati దేవస్థానం అయితే స్థానికుల కోసం ఒక వైకుంఠ ద్వార దర్శన టోకెన్ల విషయంలో కీలక ప్రకటన చేసింది, దాని గురించి తాజా అప్డేట్ ఏంటి?
రైట్, ఏదైతే టీటీడీకి సంబంధించి వైకుంఠ ఏకాదశి దర్శనం సంబంధించి టోకన్లను గతంలోనే విడుదల చేసిన పరిస్థితి అయితే ఉంది. దేశవ్యాప్తంగా ఆన్లైన్ లో లక్కీ డిప్ ద్వారా ఆ టికెట్లను పొందిన భక్తులకు 30వ తేదీ ఆ దర్శన ఏర్పాట్లు, 30, 31, 1వ తేదీ ఈ 3 రోజులకు సంబంధించి దర్శన ఏర్పాట్లను చేసింది. అదే క్రమంలో తిరుపతి అంటే తిరుపతికి స్థానికులకు కోటా కేటాయించాలనే ఉద్దేశంతో టీటీడీ ఒక ప్రణాళికలను రూపొందించింది. ఈ నేపథ్యంలోనే ఈ నెల డిసెంబర్ 27 ఉదయం 10 గంటల నుంచి 29 సాయంత్రం 5 గంటల వరకు కూడా ఈడిప్ రిజిస్ట్రేషన్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకొని టోకన్లను డిసెంబర్ 31వ తేదీ మధ్యాహ్నం 2 గంటలకు పొందే విధంగా ఏర్పాట్లు చేసింది. వీరికి 6, 7, 8 ఈ 3 రోజుల పాటు దర్శనం కల్పించే విధంగా టీటీడీ అయితే ప్రణాళికలు రూపొందించింది. ముఖ్యంగా తిరుపతి స్థానికులకు అవకాశం కల్పించాలి. గతంలో ఏదైతే తిరుపతి స్థానికులకు రోజు 5,000 మందికి అంటే 3 రోజుల పాటు 4 రోజుల పాటు తిరుపతిలోనే టికెట్లు కేటాయించే పరిస్థితి ఉండింది. ఆ క్రమంలో అప్పుడు తొక్కిసలాట్లు తోపులాట్లు జరిగి ప్రాణ నష్టం జరిగింది. కాబట్టి టీటీడీ ఈ నిర్ణయానికి స్వస్తి చెప్పి ఏదైతే లక్కీ డిప్ ద్వారా ఎవరైతే స్వామివారి దర్శనానికి అనుమతి టికెట్ పొందుతారో వారికి దర్శనం కల్పించే విధంగా టీటీడీ అయితే ప్రణాళికలు రూపొందించింది. ఈ నేపథ్యంలోనే తిరుపతి, రేణిగుంట, చంద్రగిరి స్థానికులకు దాదాపు 4,500 టోకెన్లు ఇవ్వాలని నిర్ణయించింది. అలాగే తిరుమలలో నివసించే స్థానికులకు 500 టికెట్లు, మొత్తంగా 5,000 టికెట్లను టీటీడీ కేటాయించాలని నిర్ణయించింది. ఈ నేపథ్యంలో 1+3 విధానంలో టీటీడీ వెబ్సైట్ ద్వారా ఏదైతే యాప్ లో ఒక్కరు నమోదు చేసుకుంటే వారి కింద కుటుంబ సభ్యులు నమోదు చేసుకుంటే వారందరికీ కూడా లక్కీ డిప్ లో దర్శనం కలిగించే విధంగా టీటీడీ అయితే ప్రణాళికలు రూపొందించింది. ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా భక్తులకు పారదర్శకంగా దర్శనం ఏర్పాటు చేసే విధానాన్ని టీటీడీ ఈసారి తీసుకొచ్చిందనే ప్రశంసలు అయితే వినబడుతున్న పరిస్థితి అయితే ఉంది. ఏది ఏమైనప్పటికీ జనవరి 6, 7, 8 తేదీలలో ప్రతిరోజు 5,000 మంది స్థానికులకు దర్శనం కల్పించే విధంగా టీటీడీ ప్రణాళికలు రూపొందించి ఆ విధంగా లక్కీ డిప్ ద్వారా భక్తులకు టోకెన్లను అందజేయడానికి అన్ని ఏర్పాట్లను కూడా దాదాపు పూర్తి చేసిన పరిస్థితి ఉంది.
Right Ramana, right, thank you for update.